ఒక్కొక్కరు కప్పుతుంటే ఫోటో తీసుకో పురుషోత్తం, ఒక్కొక్కరు తీసుకో అట్లా. నువ్వు కూడా తీసుకో.
మీరు వెళ్ళండి, నేను తీసి వెళ్ళండి, మీరు తీసి వెళ్ళండి.
శ్రీదేవి అక్కడికి పో, మీ యజమాని దగ్గరికి పో.
ఇదే కేక్ అంటే.
Thanks నాన్న.
Happy birthday.
Thank you sir.
అమ్మవారు అష్టైశ్వర్య ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
Cut చేయి.
చెప్పండి హ్యాపీ బర్త్డే.
వనితలు మీరు ఫాస్ట్ ఉంటారు కదా, మీరే పెట్టాలి.
Thanks అన్నయ్య. ఈ అన్నయ్య మా డాడీ వాళ్ళ ఫ్రెండ్, పెళ్లి కొడుకు, మేము ఎట్లా వాళ్ళ క్లాస్. నా పెళ్ళికి తులం బంగారం ఇచ్చింది అప్పట్లో 35 ఏళ్ళ క్రితం. మా అన్నయ్య వాళ్ళ ప్లేట్ నాకైతే సారా
సార్ వేరే దగ్గర పోయినారు, నేను
నువ్వు పట్టవే, మేము ఇద్దరం పట్టు. మీరు
ఒకరిద్దరు అటుకోండి.
జయవాసవి. ఈరోజు లకుమార్ పద్మ అంటే మేకప్ పద్మ అందరికి నోటెడు. చాలా సంతోషం. ఆ పుట్టినరోజు సందర్భంగా మనం జరుపుకోవటం వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షురాలు మిట్టపల్లి శ్రీదేవి, అదేవిధంగా సెక్రటరీ, ట్రెజరర్, ఈ సంవత్సరం ట్రెజరర్గా పద్మజ తీసుకోవడం చాలా సంతోషం. మరొకసారి కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు సింగికొండ రవీంద్ర గారు, అదేవిధంగా రమేష్, అదేవిధంగా సోన్న, మిగతా అందరికీ కూడా, ముఖ్యంగా మహిళలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈసారి చక్కగా సంస్కృత కార్యక్రమాలు, అదేవిధంగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ బ్రహ్మాండంగా నిర్వహించడం సంతోషం. సంక్రాంతి ముగ్గులతో ప్రారంభమైంది, ఆ సందడి నడుస్తూనే ఉంది. చాలా సంతోషం. మీరు అందరికీ కూడా క్లబ్ పక్షాన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you.
Club treasurer Padma గారి పుట్టినరోజు తరఫున ఈరోజు క్లబ్ పైసలన్నీ ఆమె దగ్గరే ఉంటాయి. అందువల్ల బర్త్డే కార్యక్రమం బ్రహ్మాండంగా నిర్వహించారు. ఆమె అభిమానంగా ఇక్కడికి అందరు విచ్చేసిన అందరికి కూడా శుభాకాంక్షలు. ఆ అమ్మవారు అష్టైశ్వర్య ఆరోగ్యాలు ఇవ్వాలని పద్మజకు కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ అందరూ మంచి మేకప్ వేసుకుంటూ మేకప్ చాలా సక్సెస్గా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది.
ఖర్చు చేసి వాసవి క్లబ్ రెడీ చేయలేదు.
ఆమె బాధ అయితే నేను ఇంతవరకు చూడలే. హ్యాపీగా బతకాలని అంటారు కదా, అట్లా హ్యాపీగానే ఆ లైఫ్ గడుస్తుంటుంది. అందులో మా అందరికీ సహకరిస్తుంది కాబట్టి thank you.
Vasavi. ఈరోజు వనితా క్లబ్ ట్రెజరర్ లకుమార పద్మజ మేకప్ పద్మ బర్త్డే సందర్భంగా ఈరోజు ఫ్రూట్ కటింగ్ చేయడం జరిగింది. వనితా క్లబ్ ఆధ్వర్యంలో మిట్టపల్లి శ్రీదేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాన్ని చేయడం, ఫ్రూట్ కటింగ్ చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన వనితలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే ఈ సంవత్సరం మొత్తం కార్యక్రమాలు అందరూ చేదోడు వాదోడుగా ఉండి కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా చేయాలని చెప్పి కోరుకుంటూ డిస్టిక్ ఇన్ఛార్జ్ మిట్టపల్లి రమేష్, గోసేవ.
International district B104A Vasavi Vanitha club treasurer Lakumarapu Padmaja గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. వారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వాసవి మాత ఆశీస్సులు వాళ్లకు ఎల్లవేళలా ఉండాలని మా వనితా క్లబ్ అందరి తరఫున కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఐఈసీ సీనియర్ ఐఈసీ ఆఫీసర్ రవీందర్ గారికి, తోట శ్యామ్ సుందర్ గారికి, కల్లడి సోమయ్య గారికి, వచ్చిన వనితలందరికీ, పాస్ట్ ప్రెసిడెంట్ జ్యోతి అక్కకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
నా చెల్లెలు లకుమారపు పద్మజ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, నిజంగా కూడా మా చెల్లెల పేరు పద్మజ, ఇంకో చెల్లెలు ఈ పద్మజ. నేను last year super best club award తెచ్చుకోవడంలో కూడా ఈ పద్మజ పాత్ర చాలా ఉన్నది. సీడ్ బాల్స్ తయారు చేయడంలో ఎంతో చేదోడు వాదోడుగా నాకు నిలిచింది. అలాగే వరద బాధితుల్లో ముఖ్యంగా నేను ఒక డీసీఎంను రెడీ చేస్తే తను సొంతంగా ఒక డీసీఎం తయారు చేసింది. సేవా గుణంలో కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. అమెరికాలో ఉండి కూడా జ్యోతక్క ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు తప్పకుండా నాకు ఈ సేవా కార్యక్రమం చేసి పెట్టు అని స్కూల్ పిల్లలందరికీ నోట్బుక్స్ను పంపిణీ చేయడం జరిగింది. అలాగే సీతారామచంద్ర స్వామి గుడికి నన్ను పరిచయాన్ని చేసి ఆ గుడికి ఎంతో సేవ చేయడంలో కూడా నాకు చాలా విధాల తోడ్పడ్డది. ఇలాంటి చెల్లెలు దొరకడము, మన వనితా క్లబ్ కూడా ఇలాంటి అమ్మాయి దొరకడము చాలా సంతోషంగా ఉంది. నేను మొట్టమొదట ఫోన్ చేసి నీకు అధ్యక్షులయ్యే అర్హత చాలా ఉంది పద్మజ, నువ్వు ఖచ్చితంగా ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఉండు అని ఎంతో ప్రోత్సహించాను. కానీ అక్క నేను ఉండలేను, నాకు మేకప్లతో ఇబ్బంది అవుతుంది అన్నది. ట్రెజరర్గా కూడా ఈ పోస్ట్ తీసుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది. మరి ఒకసారి మా త్రిశక్తి వనితా గ్రూప్ సభ్యులందరి తరపున, వాసవి వనితా క్లబ్ అందరి తరపున కూడా పద్మజకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
జై జై వాసవి. పద్మజ అక్కకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఫస్ట్ టైం మాట్లాడడం నాకు.
ఇదా శాల్వా.
25 ఇయర్సా?
స్పెషల్గా బావగారు ఇచ్చిండు మీ బావగారు.
దారుణ అక్క తెల్లగా పడుతుంది.
ఎట్లా అంటున్నావు? ఇక తప్ప 3 ఏళ్ళ నుంచి ఎవడు పడుతుంది?
గారు ఎందుకు మైనస్ కాదు నాదే.
కోటి ద్రాక్ష మా అమ్మమ్మ చనిపోయింది.
ఫ్రిడ్జ్లో ఇంకో కేక్ ఉంది.
Happy happy birthday, happy happy birthday, happy happy birthday to you. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Padmaja,
Happy birthday to you.
Padmaja.
Spoon తోటి పెట్టు. ఇది చూడు ఒకసారి చూడు.
ఆగా ఇటు చూడు.
ఇట్లా పట్టు.
అందరూ ఒకే స్టైల్ చేసే ఏమో ఇది చాక్లెట్.
ఇద్దరు ఒకసారి
అక్క కాదు, చాక్లెట్.
ఇద్దరు ఒకసారి పెడదాం.
ఓకే.
చూడు, అటు చూడు.
చూడు, ఇటు చూడు.
అటు చూడే, అటు చూడే.
అయ్యి వాసన వస్తున్నట్టు ఉందాడా?
ఇట్లా చూడు.
ఇద్దరు అక్క అంటారు.
అత్తేమో నేను మార్నింగ్ చూసిన అత్తే పద్మ.